తాడేపల్లిగూడెం భక్తజనుల చేత, పరిసర గ్రామ భక్తజనుల చేత దివ్య నీరాజనాలు అందుకున్నటువంటి బలుసులమ్మ అమ్మవారి యొక్క సమక్షములో పన్నెండు సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భముగా అమ్మవారికి జాతర మహోత్సవాలు చేయాలని సంకల్పం చేసి అమ్మవారి ఆజ్ఞగా మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే గారైనటువంటి బొలిశెట్టి శ్రీనివాస్ గారి యొక్క, అలాగే పట్టణంలో ఉండేటువంటి ప్రముఖ రాజకీయ నాయకుల యొక్క సౌజన్యంతో వారి యొక్క విశేషాలతో ఇక్కడ మార్చి పన్నెండవ తారీఖు నుంచి మార్చి ఇరవై ఏడవ తారీఖు వరకు జాతర మహోత్సవాలు అత్యంత దేదీప్యమానంగా అద్భుతంగా జరిపించడానికి ఇక్కడ నిర్ణయం చేయడం జరిగింది. వారందరికీ కూడా విజ్ఞాపన ఏమిటి అంటే, మన అమ్మవారి యొక్క జాతర అంటే గత పన్నెండు సంవత్సరాల క్రితం మనం ఇక్కడ జాతర విశేషాలను చేసుకున్నాం. ఇక్కడ ఎంతో అద్భుతంగా చేసుకున్నాం. ఆ యొక్క అద్భుతమైనటువంటి ప్రతిఫలమే ఈరోజు మనం ఈ యొక్క ఈ ఆలయ నిర్మాణము ఇంత సుందరంగా ఇంతమంది సేవిస్తున్నామంటే అమ్మవారి యొక్క ఆశీర్వచనాలు. కాబట్టి మళ్ళీ అమ్మవారి యొక్క పన్నెండు సంవత్సరాలకు మళ్ళీ అమ్మవారి జాతర వచ్చింది. కాబట్టి ప్రతివారు కూడా మీ యొక్క విశేషమైనటువంటి శక్తియుక్తులను అమ్మవారికి ధారపోసి, అంటే వస్తురూపంగా కానీ, ధనరూపంగా కానీ, సేవరూపంగా కానీ, ఎందుచేత అంటే ఈ యొక్క కార్యనిర్వహణాధికారి, అలాగే ఆలయ నిర్వాహకులు, అలాగే మన యొక్క ప్రీతమ నాయకులు ఎమ్మెల్యే గారు బొలిశెట్టి శ్రీనివాస గారు, అలాగే రాజకీయ ప్రముఖుల యొక్క ముఖ్యోద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క జాతర మహోత్సవాలలో పాల్గొని తరింపబడాలి అనేటువంటి ముఖ్య ఉద్దేశంతో చక్కగా అందరికీ తెలపడం జరుగుతోంది. ముఖ్య విశేషం, అందరూ ఈ జాతర మహోత్సవాలలో మనం సమర్పణ చేశామనుకోండి అనంతమవుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అటువంటి అనంత ఫలితాన్ని మీ అందరూ కూడా పొందుతారని కోరుచు సమస్తమైనటువంటి భక్తజనులు కూడా అమ్మవారిని సేవించి తరిస్తారని కోరుచూ ఉన్నాను. జై బలుసులమ్మ.
ప్రభావతో మహేశదగ్ధం మయా త్రిపురం తస్యాపి హేరంబ ప్రసాదాత్ అగ్రగణ్యః సద్య పూజాపరాతం జయాపమంత్ర మధ్యమస్యేమాక్ష త్వమేవ కేవలం ఖల్విదం లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశనే సమసదాయ శ్రీవరదమూర్తయే నమో నమః. సమనేన సాధయేత్ చంద్ర సూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మి.
పట్టణ ఇలవేలిపోయినటువంటి శ్రీ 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 బలుసులమ్మ వారి జాతర మహోత్సవం నిన్నటి రోజున ఆ జాతరకు సంబంధించిన షెడ్యూల్ని మన ప్రీతమ నేత స్థానిక శాసనసభ్యులు మరియు ప్రభుత్వమైనటువంటి శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారు అలాగే ఇతర కూటమి పెద్దలందరూ కూడా విచ్చేసి ఆ కార్యక్రమాన్ని మార్చి పన్నెండు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నుంచి మార్చి ఇరవై ఏడు వరకు కూడా పదిహేను రోజుల పాటు అత్యంత వైభవంగా అంగరంగ వైభవంగా ఈ యొక్క జాతర మహోత్సవాన్ని నిర్వహించవలసిందిగా తలంపు చేశారు. మన కార్యనిర్వాహక అధ్యక్షుడైనటువంటి శ్రీరంగం అంజిబాబు గారు, వారి తల్లిదండ్రులు సత్యనారాయణ గారు, సావిత్రమ్మ పుణ్య దంపతులు చేతుల మీదుగా విఘ్నేశ్వరుడికి మీదు కట్టడం జరిగిందండి. ఈ కార్యక్రమాన్ని బాదంపూడి ఫణికుమార్ గారి యొక్క బ్రహ్మత్వంలో అలాగే మన బలుసులమ్మ తల్లి అర్చక స్వాములైనటువంటి ప్రదీప్ శర్మ గారు, గోపీనాథ్ శర్మ గారు నేతృత్వంలో ఈ కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగిందండి.
రావాలి. ఏ లేటే వైష్ణవే లోకహమ నమస్తే.
నిన్నటి రోజున మన ప్రియతమ నాయకులు బొలిశెట్టి శ్రీనివాస్ గారు అంకురార్పణ చేయడం జరిగింది. ఈ రోజున దాన్ని పురస్కరించుకుని ఆలయ చైర్మన్ శ్రీరంగం రామాంజనేయులు గారు, వారి తల్లిదండ్రులు శ్రీరంగ సత్యనారాయణ గారు, సావిత్రి దంపతులచే ఈ రోజున విఘ్నేశ్వరి మీద కట్టడం జరిగింది. వ్యాపారస్తులు అప్పన వెంకట సత్య రమేష్ కుమార్ గారు లక్ష వెయ్యి నూట పదహారులు, అలాగే మా బలుసులమ్మ తల్లి లలితాపారాయణం మహిళా సేవకులందరూ కూడా లక్ష వెయ్యి నూట పదహారులు ప్రకటించడం, అలాగే మా మిత్రుడు మా అన్న అయినటువంటి శంకర ధనబాబు వైజాగ్ నుంచి ఫోన్ చేసి లక్ష నూట పదహారులు ప్రకటించడం జరిగింది. నిన్న ప్రకటించారు కొంతమంది, ఈ రోజున ఈ విఘ్నేశ్వరుడి పూజ అవగానే కొంతమంది ప్రకటించారు. ప్రతి ఒక్కరికి కూడా ఆ బలుసులమ్మ వారి ఆశీర్వచనాలు ఉండాలని, ఈ జాతర మహోత్సవాన్ని నలుమూలలకు తీసుకెళ్ళి ఈ జాతర అంగరంగ వైభవంగా నిర్వహించే విధంగా ఆ పరమేశ్వరుడు ఆ బలుసులమ్మ తల్లి ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
బలుసులమ్మ తల్లికి జై.
ఈ పన్నెండేళ్ల తర్వాత మన బలుసులమ్మ జాతర మహోత్సవం ఇవాళ మొదలుపెట్టడం మళ్ళీ పునః జరుగుతుంది, పునః కార్యక్రమంగా జరుగుతుంది. అందులో భాగస్వాములు కింద మమ్మల్ని అందరినీ చేర్చినందుకు మాకు ఎంతో ఆనందదాయకంగా ఉంది. ఈ కార్యక్రమం తలపెట్టిన బొలిశెట్టి శ్రీను గారికి, అంజిబాబు గారికి, పౌరహిత్యానికి, మొత్తం అందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాము. ఈ జాతర నిమిత్తంగా మనకి జరగవలసిన కార్యక్రమాలన్నీ కూడా ప్రతిరోజు కూడా అత్యంత వైభవంగా ప్రతిరోజు ఒక్కొక్క కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా అందులో పార్టిసిపేట్ చేయాలని, సహకరించాలని, వస్తురూపైన ధన రూపైన కానీ ప్రతి ఒక్కరు వాళ్ళ సహాయ సహకారం అందించాలని కోరుచున్నాము. జై బలుసులమ్మ తల్లి.